Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ సభకు వచ్చినటువంటి ప్రధానమంత్రిని స్వాగతించడం కోసం హెలికాప్టర్లో వెళ్లారు. అభ్యంతరం లేదు. ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వాగతం పలకడం ప్రోటోకాల్లో భాగంగా, ఒక సంప్రదాయంలో భాగంగా తప్పేమీ కాదు. ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చినటువంటి సందర్భాన్ని ఉపయోగించుకొని మన రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు, మన రాష్ట్ర అభివృద్ధికి కావలసినటువంటి అనుమతులు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహాయ సహకారాలని నిర్దిష్టంగా అడగటం మంచి ప్రయత్నం. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఆ పనే చేయాలి, ప్రధానమంత్రి లాంటి వాడు ఆ రాష్ట్రానికి వచ్చినప్పుడు. ఇంతవరకు బాగానే ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ప్రధాని నరేంద్ర మోడీ గారు పెద్దన్నలాగా సహాయం చేయాలి. భారత రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ, ఇక్కడ పెద్దన్న చిన్నన్న ప్రస్తావన ఎక్కడిది? రెండు రాజకీయ పార్టీలకు చెందినటువంటి ఇద్దరు నాయకులు, రాజ్యాంగబద్ధమైనటువంటి రెండు పదవుల్లో ఉన్నటువంటి ఇద్దరు నాయకులు, ఒకరు ప్రధానమంత్రి, ఒకరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంతకంటే ముఖ్యమైనది మరొకటి ఉంది. యూనియన్ ప్రభుత్వానికి నాయకులుగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఒక ముఖ్యమైనటువంటి అంశం. భారత రాజ్యాంగం ప్రకారమే ఫెడరల్ వ్యవస్థ, అందులో రాష్ట్రాలకు ఉన్నటువంటి హక్కులు, అధికారాలు, యూనియన్ గవర్నమెంట్ బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడిన తీరులో ఒకటి రెండు అంశాలు రాష్ట్ర ముఖ్యమంత్రే తెలంగాణ ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అంశాలు ఉన్నాయి. గత ప్రభుత్వం కేంద్రంతో ఘర్షణ వైఖరి తీసుకున్నది, అది పొరపాటు. కేంద్రంతో సహకార వైఖరి తీసుకుంటేనే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయి అనే మాట మాట్లాడారు. గత ప్రభుత్వం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కాబట్టి, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వైరం ఉంది కాబట్టి, రాజకీయ విభేదాలు ఉన్నాయి కాబట్టి రాజకీయంగా బీఆర్ఎస్ తప్పులేమన్నా ఉంటే విమర్శించవచ్చు, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఎక్కడ తప్పు పడుతున్నారు బీఆర్ఎస్ నాయకత్వాన్ని రేవంత్ రెడ్డి గారు? కేంద్రంతో ఘర్షణ వైఖరి తీసుకోవడాన్ని అభ్యంతరంగా చెప్తున్నారు. కేంద్రంతో రాష్ట్ర బీఆర్ఎస్ సర్కార్కు ఆ కాలంలో ఎక్కడ ఘర్షణ వచ్చిందో రేవంత్ రెడ్డి గారికి తెలియదా? తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం, బిగబట్టింది అనేది ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన విమర్శ. అది నిజమైతే నిజమని చెప్పాలి, అబద్ధమైతే అబద్ధమని చెప్పాలి. విభజన హామీలను పట్టించుకోవట్లేరు కేంద్రం, ఇది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వ విమర్శ కేంద్రం మీద. అది నిజమా అబద్ధమా దాని మీద స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు చెప్పచ్చు. అది నిజం కాకపోతే కేంద్రం బాగా పట్టించుకుంటోంది, విభజన హామీలన్నీ నెరవేర్చింది, అయినా బీఆర్ఎస్ నాయకత్వం తప్పుగా వ్యవహరిస్తున్నది, కేంద్రంతో ఘర్షణ వైఖరి తీసుకున్నది అని చెప్పాలనుకుంటే అదే చెప్పాలి. లేదు, కేంద్రం విభజన హామీలను పట్టించుకోలేదనేది నిజమైతే పట్టించుకోలేదనడాన్ని ఎట్లా తప్పుపడతారు? కాబట్టి ఇందులో ఏది కరెక్ట్? అంతేకాదు, కేంద్రం నిధులన్నీ బిగబట్టి జీఎస్టీ పేరుతో తన చేతుల్లో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టడం, రాష్ట్రం అప్పులు చేసేదాని మీద కూడా ఆంక్షలు పెట్టడం, ఇది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నష్టం అని చెప్పి బీఆర్ఎస్ నాయకత్వం అడిగింది. ఈ విషయంలో జరిగింది ఏమిటో చెప్తే మంచిది కదా. జీఎస్టీ పేరుతో కేంద్రం నిధులన్నీ తన గుప్పిట్లో పెట్టుకొని రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతోందా, లేకపోతే మోడీ ప్రభుత్వం సరిగ్గానే వ్యవహరిస్తోందా? ఇష్యూ టు ఇష్యూ స్పష్టత ఇస్తే తెలంగాణ ప్రజలకు ఒక స్పష్టత వస్తుంది. అంతేకాదు, బీఆర్ఎస్ నాయకత్వం కేంద్రంతో డి అంటే డి అని కొట్లాడింది మరొక కీలకమైనటువంటి అంశంలో. రాజకీయాలను మతాన్ని కలగాపులగం చేయడాన్ని ఆనాడు బీఆర్ఎస్ నాయకత్వం కేంద్రంతో పూర్తిగా విభేదించింది. మతోన్మాద విధానాలను ప్రశ్నించింది. ప్రభుత్వాన్ని మతాన్ని, రాజకీయాలను మతాన్ని కలగాపులగం చేయొద్దు అనే విషయంలో స్పష్టంగా కేంద్రంతో విభేదించింది. కాబట్టి ఫెడరల్ రాజ్యాంగంలో రాష్ట్రాల హక్కులు అధికారాలకు సంబంధించిన సమస్య ఒకటి ముందుకొచ్చింది. రెండవది, రాజకీయంగా మతాన్ని రాజకీయాల ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడం అనేది పొరపాటు అనే వైఖరి తీసుకోవడం ఒక ఇష్యూ ముందుకొచ్చింది. వీటితో పాటు గవర్నర్ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి గవర్నర్ పాత్ర నిర్వహించడం కాకుండా ముఖ్యమంత్రికి తాను ప్యారలల్ ముఖ్యమంత్రిలాగా, ఒక రాజకీయ నాయకురాల్లాగా సవాలు విసిరేటువంటి పరిస్థితి వచ్చింది. మనం చూసాం. గవర్నర్ తమిళిసై గారు విలేకరుల సమావేశం పెట్టి ఇది ప్రగతి భవన్ కాదు రాజ్భవన్ జాగ్రత్త అని చెప్పి బహిరంగంగా సవాళ్లు విసిరినటువంటి సందర్భం కూడా రేవంత్ రెడ్డి గారు చూశారు, అందరం చూశాం కదా. అంటే ముఖ్యమంత్రితో సమానంగా ఒక ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి రాష్ట్ర ముఖ్యమంత్రితో సమానంగా కేంద్రం నామినేట్ చేసినటువంటి వ్యక్తి, గవర్నర్ స్థానంలో ఉన్న వ్యక్తి ఛాలెంజ్ విసిరారు. ఇది రాజ్యాంగ విరుద్ధం కదా. లేదు మరి గవర్నర్ ఆ రోజు వ్యవహరించిన తీరు సరైందని చెప్పదలిచారా రేవంత్ రెడ్డి గారు? అది కూడా స్పష్టత ఉంటే. ఇంకా విభేదాలు వచ్చింది ఎక్కడ? భారత్ బయోటెక్స్కి ప్రధానమంత్రి విజిట్ చేసినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రిని రావద్దన్నారనేది ఆరోపణ. మరి ఇప్పుడు ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చినప్పుడు ప్రోటోకాల్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పోయి స్వాగతం పలికారు. ఆ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రికి స్వాగతం పలికి ప్రధానమంత్రితో పాటు అక్కడ పాల్గొని ఉండాల్సింది కదా. కానీ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రావద్దని ప్రధానమంత్రి చెప్పడం సరైందని చెప్పగలమా? ఇలాంటి అంశాలు విధానపరమైనటువంటి అంశాలు వచ్చినాయి. ఈ విషయాల్లో కేంద్రంతో ఘర్షణ వైఖరి సరైంది కాదు అని చెప్పదలిచారా? అంటే ఈ విషయాల్లో కేంద్రం అనుసరించిన పద్ధతులన్నీ సరైనవే అని చెప్పదలిచారా? చెప్పగలరా? అయితే బీఆర్ఎస్ పాలకులని అసలే విమర్శించొద్దని కాదు, విమర్శించవచ్చు. ఎక్కడ బీఆర్ఎస్ నాయకత్వం ఆనాటి ముఖ్యమంత్రి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో లాలూచీ కుస్తీ నడిపారు అనేక సందర్భాల్లో. ఢిల్లీకి పోతారు, ఒక గంట సేపు కూర్చొని మంతనాలు ఆడతారు, ఈయన ఓ శాలువ కప్పుతారు, ఓ లడ్డు చేతిలో పెడతారు, గంట సేపు ఇద్దరూ మంతనాలు ఆడతారు. ఆయన ప్రధానమంత్రి, ఈయన ముఖ్యమంత్రి. మరి గంట సేపు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ప్రధానమంత్రి చెప్పడు తెలంగాణ ప్రజలకు, ఆనాటి ముఖ్యమంత్రి చెప్పలేదు. మరి ఏం మాట్లాడుకున్నట్టు వాళ్ళిద్దరూ? ఏమైనా లాలూచి వ్యవహారాలు మాట్లాడుకుని ఉండకపోతే, తెలంగాణ ప్రజలకు సంబంధించిన విషయాలే అయితే బహిరంగంగా ప్రధానమంత్రి చెప్పొచ్చు, లేదా ఆనాటి ముఖ్యమంత్రి రేవంత్ మన కేసీఆర్ గారు చెప్పొచ్చు. ఇద్దరూ చెప్పలేదు. ఒక్కసారి కాదు, 2-3 సార్లు జరిగింది. అంతా గప్చు, ఏం మాట్లాడుకున్నారో ఎవరికి తెలియదు. కాబట్టి ఇలాంటి లాలూచీ కుస్తీని విమర్శించవచ్చు. కానీ ఆ లాలూచీ కుస్తీని విమర్శించలేదు, కేంద్రంతో ఘర్షణ పడటాన్ని విమర్శించారు. మరి తెలంగాణ ప్రజల ప్రయోజనాలతో ముడిపడి ఉన్న విషయాల్లో కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వం ఘర్షణ పడకుండా ఎట్లా ఉంటుంది? తెలంగాణ ప్రజల కోసం కేంద్రాన్ని నిలదీయకుండా ఎట్లా ఉంటుంది? రేపు ఆ పరిస్థితే వస్తే రేవంత్ రెడ్డి గారు నిలదీయకుండా ఉంటారా? ఇంతెందుకు, అసలు ప్రధానమంత్రి తెలంగాణకు వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రావద్దు అని ఒకవేళ అని ఉంటే రేవంత్ రెడ్డి గారు ఎలా స్పందించి ఉండేవారు మనకు తెలియదు. అలాంటి ఘటన జరగలేదు కాబట్టి. అందుకని ఇది కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి ఒక కీలకమైన విషయం, రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాలకు సంబంధించిన విషయం. ఇదేదో బీఆర్ఎస్ కాంగ్రెస్ రాజకీయ కొట్లాటగా కొట్టేయద్దు, లేదా కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు వ్యక్తిగతంగా తగాదాలుగా కొట్టేయడానికి వీల్లేదు. అందుకని ఎవరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా, ఏ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నా, కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి స్థానంలో ఉన్నా, ఏ పార్టీ నాయకులు ప్రధానమంత్రి స్థానంలో ఉన్నా, ఇక్కడ వ్యక్తులకు సంబంధించిన విషయం కాదు ఇది. రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు అధికారాలు కోరుతున్నారా లేదా, కేంద్రం అవి ఇస్తున్నారా లేదా, ఇవ్వకపోతే నిలదీయాలి, ఇస్తే సంతోషం. కాబట్టి కేంద్రం ఇస్తున్నదా లేదా ఇది చెప్పాలి. కేంద్రం ఇచ్చినా గత ముఖ్యమంత్రి ఘర్షణ వైఖరి తీసుకుంటే తప్పని చెప్పచ్చు. కేంద్రం ఇవ్వనప్పుడు ఇవ్వాలని నిలదీస్తే సరైందని చెప్పాలి. ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే సమస్య ఉంది. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం మంచి చేస్తే తప్పు సరైందన్నాం, తప్పు చేస్తే తప్పు అందాం.
అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా కొంత స్పష్టతనివ్వడం అవసరం.